తలుపులు తెరిచి ఉంచారు. రండి బాబు రండి. అయ్యో ఇటేనండి.
కళ్ళు రాలిపోతే నీ అమ్మ కడుపులు మాడు ఎన్నిసార్లు ఇమ్మంటావు? కత్తితో పొడుస్తా, కత్తితో పొడుస్తా, నేను ఖాతా ముళ్ళుతో పొడుస్తా. నీ
ఏమిటి బాబు రాక రాక వస్తున్నారు, వస్తూ వస్తూ ఎవరితో గొడవ పెట్టుకున్నారు. ఎవరండి వాడు?
లతప్ప.
ఏమిటి
అమ్మతోడు మిమ్మల్ని కాదండి.
తిట్టుకుంటానే వస్తున్నారు, నన్ను కాదంటారు, పైగా అమ్మ తోడంటారు. ఎవడైనా కనిపించాడు ఏమిటి బాబు?
ఒక్క నిమిషం, మొట్టమొదటిసారిగా మీ ఇంటికి వచ్చాను కాబట్టి నా పాదాలకు మీ నమస్కారం.
వచ్చారు కాబట్టి అంత వద్దులే కానండి, ఆ వచ్చినోడు పేరు ఎవరో దారిలో కలిశారో చెప్పండి.
చెప్పే ముందు మీకు ఒకటి ఇవ్వాలి.
ఏమిటది?
నేను ఏ ఇంటికి వెళ్ళినా సరే ఆడవాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వడం అలవాటు. మీకు గొట్టాంతో పని లేదుగా, మీకు గొట్టాంతో పని లేదుగా.
అసలు పని అంతా గొట్టంతోనే కదా నాయన. ఏ పొయ్యి ఊదుకుంటా ఉంటుంది ఇటువంటి.
ఏ మాట సరే లతప్ప, వాడు ఎవడనుకుంటున్నారు?
చెప్పండి. ఎవరండి?
మీరెవరనుకుంటున్నారు?
ఏమో దారిలో ఎవడన్నా కనిపించాడేమో అనుకుంటున్నాడు బాబు.
మీరు రౌడీ ముండా కొడుకు అనుకుంటున్నారా?
అవునండి.
రౌడీ ముండా కొడుకు అంటే ఎవరు?
ఎవరండి బాబు? వాడా మధ్యలో వెంకన్నండి.
ఓహో, ఏమండి వాడు స్ట్రాంగ్గా కొట్టేవాడా, లైట్గా తిట్టేవాడా?
ఏమండి? సాంగ్ కొట్టేవాడే బాబు.
అప్పుడప్పుడు కొట్టేవాడా, అప్పుడే కొట్టేవాడా?
ఒకేసారి కొడతాడండి.
నిద్రపోయే వాళ్ళు కొట్టేవాడా, తిరిగేసుకునేవాళ్ళు కొట్టేవాడా?
ఏమండి అప్పారావు గారు, నిద్రపోయేవాడిని కొడితే పాపం కదండి, మరీ మేలుకుని కొడతాడు బాబు.
ఓయ్, ఓహో, అయితే వీడి దగ్గర నుంచి ప్రమాదాన్ని తప్పించుకోవాలంటే మార్గం లేదా తప్ప?
ఎందుకు లేదు బాబు, ఒక్క 10 రూపాయలు వాడు మొహాన్ని పడేస్తే 10 మాసాల వరకు కూడా మీ జోలికి రాడు నాయన.
ఎలాగెలాగెలాగా 10 రూపాయలు వాడి ముఖాన్ని కొట్టేస్తే 10 మాసాల వరకు మనకు ప్రమాదం దూరంగా పెట్టుకోవచ్చు.
రాడండి. అవునండి.
చాలా సంతోషం. కానీ వీడు వాడు కాదండి,
మరి ఈ జుల్ఫాలు రాయుడేవిడండి?
రిక్షావాడండి.
షావడతో కూడా ఉంటాయా షావుకారు
మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి రావడానికి 10 మా ఈ మండలికి ఇంగ్లీష్ రాదు కాదు, తెలుగు.
అంటే
మా వీధి నుంచి మీ వీధికి రావడానికి 10 సార్లు బేరం ఆడుకొని రూపాయి ఖాయం చేసుకున్నాం.
చేసుకుంటేను.
తీరా రిక్షా ఎక్కాక కొంత దూరం తొక్కాక, శెట్టి గారు మీరు బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారు, 10 రూపాయి ఎక్కువ ఇమ్మంటాడు. యూస్లెస్ ఇంటర్నేషనల్ ఫుల్.
అయ్యో అయ్యో అయ్యో, వాడు వింటాడండి.
వాడు వింటాడంటే వాడు ఉన్నాడా?
వాడు వెళ్ళిపోయాడు కానీ
వాడు వెళ్ళిపోయాడు కాబట్టి వీడు ధైర్యంగా నిలబడ్డాడు.
బాబు
లేకపోతే క్రికెట్ బంతిని కొట్టినట్టు కొట్టేవాళ్ళ తప్ప.
బాబు ఏమన్నాడండి?
వాడు ఇంకొక మాట అన్నాడు, రోజులు మారాయంట, ఇక నుంచి ఆడు ఎక్కుతాడంటే నేను తొక్కాలంట. రెచ్చ.
బాబు రోజులు మారే అంటే నేనేంటో అనుకున్నాను, వాడు కష్టపడ్డాడండి.
మరి మేం మాత్రం కష్టపడలేదు, వాడు గతకంలోనూ బుడకల్లోనూ తీసుకొస్తే అయినా తప్ప.
ఏమండి?
అది వాడు అలవాటైంది, మీ ఏర్పాట వాడికే సపోర్ట్ చేస్తున్నారు మీరు.
లేదు బాబు, వారికి మాకు ఏదో కొన్ని సంబంధాలు ఉంటాయి.
ఉంటాయండి ఉంటాయండి.
అవును.
కానీ లతప్ప, ఫస్ట్ టైం మీ ఇంటికి వచ్చాను కదా.
ఏమండి? అవునండి.
అరే ఈ ఇంటికి దూలం ఎవరేశారు?
ఆ దూలాల పేరండి అది వెంకట సుబ్బారావు గారిని ఒక ఆయన ఇచ్చారండి.
ఓయ్ బాబోయ్, పెడగా పడగా మీకు పెద్ద గడ్డరే పడింది. మరి ఆ గడ్డర ఎవరేయించారు?
నాంచారయ్య గారని ఒక ఆయన ఉండేవారండి, ఆయన గారు ఇచ్చారండి.
ఖాతాలు రెండు మంచివే, గట్టిగా పట్టుకోండి. మధ్యలో గడ్డరేంటి వంగిపోతుంది?
బాబు దాని పని అయిపోయింది బాబు, అందుకే వంగిపోతుంది.
ఓయ్ అయిపోయిందా?
అవునండి.
సరే, మా దగ్గర ఒక గడ్డ ఉంది, ఈ మధ్య వాడకం లేక తుప్పు పట్టింది. షాలీమార్ పెయింట్ రాసి పంపిస్తాను, సెంటర్ చూసి వేయించుకోండి.
మీరు పంపించండి, పెరట్లో ఖాళీగా ఉంది, అక్కడ వేయిస్తాను.
మీకు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసుకోండి లతప్ప.
అలాగే.
తర్వాత ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరికి ఇచ్చారు?
కాకినాడ కనకరాజు గారని పెద్ద సిద్ధాంతి గారండి, ఆయన వేయించారండి.
కాకినాడ కనకరాజు గారా?
అవునండి.
ఓ, ఆయన బిల్డింగ్లే కాకుండా ప్లాన్లు కూడా తీస్తున్నారన్నమాట.
అవును బాబు.
అవును, మీరు వెళ్ళి గీయించుకున్నారు, అతను వచ్చి గీచాడా?
అక్కడికి వెళ్ళే పని మాకే ఉంది బాబు, కౌరు చేస్తే ఆయన వచ్చి ఇక్కడ గీసెళ్ళారండి.
అంతే అంతే అంతే. మీరు రమానాలు గాని మహానుభావులు కూడా దౌడు పెట్టుకుని రారండి. లతప్ప, చిన్న మాట, ఆ గది ఎవరిది?
ఏమండి? చెప్పండి.
సీలు వేసింది,
ఆ చిన్న గది మా చిన్న మాయి చిత్రదండి.
సీలు ఓపెన్ చేయలేదే.
బాబు దుర్ముహూర్తాలు పోయినాక మంచి ముహూర్తం వచ్చినాక ఎవరితోనో చేయిస్తామని అలాగే ఉంచాను ఆయన.
సరేలా తప్ప, ఒక మంచి రోజు పెద్ద మనిషితో ఆరంభిస్తే మిగతా వాళ్ళంతా ప్రారంభించవచ్చు.
అలాగేనండి.
ఉండండి ఉండండి, ఎక్కడో చల్లగా గాలి వస్తుంది. లతప్ప, ఈ గది ఎవరిది?
ఏమండి?
చల్లగా ఉన్నాయి కత్తి బలుబులు బుడబడుకులు.
పెద్దమ్మాయి నత్తగిదండి.
ఓహో, ఆన్లైన్ లో ఉంది కాబట్టి వ్యాపారం బాగా సాగుతుంది. ఒక్క నిమిషం ఉండండి, ఎక్కడో ఎలక చచ్చిన వాసన వస్తుంది. లతప్ప, ఆ గది ఎవరిది?
ఏమండి? ఆ గది నాదే బాబు.
బూజులు దులిపించుకోలేదే.
మోదు నాలుగు గారు ఈ గ్రామస్తులు నా బూజు, ఆ మోజు తీరిపోయింది, ఆ బూజు అక్కడ మిగిలిపోయింది. ఇంకా నా దగ్గరికి ఎవరు వస్తారు? నా బూజు ఎవరు దులుపుతారు బాబు?
హాయ్ బ్రో, మీరు ఎవరైనా ఖాళీగా ఉన్నారా దొరకడానికి? లతప్ప.
ఏమండి?
మీరు ఫీల్ అయితే నేను ఫెయిల్ అయినట్టు. మా కొట్లో చింతపండు పిసికే అప్పల స్వామిని 4 ఫీట్ హైట్.
ఏదో పుట్టాడు.
పొట్టివాడే గాని చాలా గట్టివాడండి. ఉదయాన్న చందనం తినొచ్చాడంటే మీరు వద్దన్న దాకా దులుపుతూనే ఉంటాడు.
బాబు, ఆ బూజు దులుపుపోయి ఆ బూజులో ఇరుక్కుపోతాడేమో.
బ్రో, దీనికి మతి చెడిందా? వచ్చినోడు పరిమంతుడా శ్రీమంతుడా అని ఆలోచించాలి కానీ వచ్చినోడు నపశకునంలాగా వాడు పని చేస్తాడా, భోజుల్లో దూరిపోతాడు, ఎలా వల్ల తప్ప బతుకుతారు మీరు? పర్వాలేదు, కుర్రాడు వస్తాడు, ఏం లేదు.
వస్తాడంట.
సరే కానీ వచ్చిన పని వాకిట్లో అయిపోయేటట్టుంది. సామాన్లన్నీ తడిచిపోతున్నాయి. అమ్మాయిని పిలవండి.
పిలుస్తాను బాబు. అమ్మీ, ఎంతసేపే నీ ముస్తాబు? నా షావుకారు గారు, నా సుబ్బారావు గారు, నా సుబ్బారావు గారు ఒకే రీతిని కలరిస్తుంది. నాయన టాకు టేకుమంటే టాసు పడ్డాడు పడ్డాడు ముద్దు పడ్డాడు.
లతప్ప!
ఏమండి?
ఇస్పే టాస్ కాదండి.
మరేమిటండి?
మీకు కావాల్సింది రెడీ క్యాష్.
కాసులు రైడేనా, కాసులు రైడేనా, కాసులు రైడే. ఏమి చెప్పమంటారు బాబు గారు?
ఉన్నదే చెప్పండి, లేనిది మనకి
ఉన్నది కాక లేదు, నా తలకాయలు తీసుకొచ్చి చెప్పనా?
చెప్పండి.
మొన్న మేజవని కచేరీలో మిమ్మల్ని చూసిందంటే మా పెద్దమ్మాయి.